Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, వారి నాయనో ప్రకృతి ఏదో నిజంగానే చెప్పాలనుకుంటుంది అని కంగారు పడుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మన ప్రెసిడెంట్ manchu vishnu తన ఫ్యాన్ ఇండియా సినిమా కన్నప్పతో మన పైన దాడికి సిద్ధమవుతున్నాడని. ఈ సినిమా కోసం ఏకంగా 200 కోట్లు ఖర్చు పెట్టేసినట్టు చాలా కాన్ఫిడెంట్గా చెప్పేస్తున్నాడు కూడా. 200 కోట్లకు ఎన్ని సున్నాలు ఉంటాయంటారా? మనకేం తెలుసండి బాబు, ఖర్చు పెట్టిన విష్ణన్నయ్యకే తెలియాలి అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. ఇక ఇప్పుడు కోర్ మ్యాటర్లోకి అర్జెంటుగా వెళ్తే ఒక పిడుగు లాంటి వార్త ఈరోజు మీడియాలో చక్కర్లు కొడుతోంది. అదేమంటే, కన్నప్ప కంటెంట్ని నిక్షిప్తం చేసి ఉన్న ఒక హార్డ్ డిస్క్ని మాయం చేశారంట. What what అంటారా? అవునండి బాబు, ముంబైకి చెందిన విఎఫ్ఎక్స్ కంపెనీ వాడు కన్నప్పకి గ్రాఫిక్స్ యాడ్ చేసి ఆ హార్డ్ డిస్క్ని సీపుగా డిటిడిసి కొరియర్లో ఇష్ణన్నీయాకి పంపిస్తే ఇక్కడ ఆఫీస్ బాయ్ దాన్ని తీసుకుని ఇంకెవరో ఆంటీ చేతికిచ్చాడంట. ఇక అప్పటి నుంచి ఇద్దరు ఫెరారీలో ఫరారీ అయినట్టు చెప్తున్నారు. చూశారా మన ఫ్యాన్ ఇండియా కన్నప్పకి ఎన్ని కష్టాలు వచ్చాయో. అయినా ఆ ముంబై కంపెనీ వాడు ఎంత చీప్ ఫెలో కాకపోతే అందులో ఫ్యాన్ ఇండియా కన్నప్ప ఉందని తెలిసి కూడా ఇలా నిర్లక్ష్యంగా డిటిడిసి కొరియర్లో పంపడం ఏంటి? ఏ ఆ మాత్రం హైదరాబాదు వచ్చేసి ఇష్ణన్నీయ చేతికి ఇవ్వలేకపోయాడా? ఏం లేదు, ఇదంతా హిందీ వల్ల బలుపండి. ఎక్కడ మనం విష్ణు అన్నయ్య ఫ్యాన్ ఇండియాని షేక్ చేసేసి బాలీవుడ్లో ఫాగా వేసేస్తాడు అని ఆ నాయాళ్లకు కుళ్ళు. అందుకే ఇలా కొరియర్లో సీడీని పంపి అది మిస్ అయ్యేలా చేశారు అని ఆగ్రహిస్తున్నారు మన సినిమా మేధావులు సైతం. ఇక ఈ విషయమై విష్ణునియా టీం వాళ్ళు పోలీస్ బాబాయిలకు కంప్లైంట్ ఇచ్చారంట. ఇక్కడ కామెడీ ఏంటంటే, ఎవరో వెనకుండి ఈ కన్నప్పకి నష్టం జరిగే విధంగా తన ఆఫీస్ బాయ్ని ఆ ఆంటీని మేనేజ్ చేసి ఉండొచ్చు అని డౌటింగ్ పడ్డారంట ఆ కంప్లైంట్లో. ఇష్ణన్నీయ అనుమానం వింటూ ఉంటే కొంపదీసి ఈ పని మంచు మనోజ్ అన్నయ్య చేశాడని డౌటింగ్ పడుతున్నాడా ఏమిటి అని అనిపించక మానదు. ఎందుకంటే ఆ మధ్యన ఇద్దరు అన్నదమ్ములు ఆస్తుల కోసం జనరేటర్స్లో చక్కెర కూడా పోసుకున్న విషయం మనకు విదితమే. ఇక మనోజ్ అన్నయ్య అయితే రోడ్డు మీద బైఠాయించి ఇష్ణన్నయ్యకి అగేనెస్ట్గా ధర్నాలు చేసిన విషయం కూడా మనకు విదితమే. ఇక ఈ సీడీ మిస్సింగ్ వ్యవహారంలో మనోజ్ అన్నయ్యని ఇష్ణన్నయ్య డౌటింగ్ పడుతున్నాడేమో అని మన ట్రేడ్ పండితులు ఇష్ణన్నయ్య పైన డౌటింగ్ పడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ ఫ్యాన్ ఇండియా కన్నప్పకి విపరీతమైన క్రేజ్ ఉందనడానికి ఈ ఉదంతమే సాక్ష్యం అన్నమాట. ఎంత క్రేజ్ లేకపోతే కన్నప్ప సీడీని విష్ణు అన్నయ్య కంటే ముందే చూసేయాలి అని వాళ్ళు ఇంత ప్లానింగ్ చేస్తారు చెప్పండి అనేది ట్రేడ్ పండితుల సూటి ప్రశ్న. ఇక ఏది ఏమైనప్పటికీ ఆడెవడో ఆ హార్డ్ డిస్క్ని తొందరగా విష్ణు అన్నయ్యకి ఇచ్చేస్తే సైన్మా ఫ్యాన్ ఇండియా లెవెల్లో రిలీజింగ్ అయ్యి మనల్ని మంత్రముగ్ధుల్ని చేయడం గ్యారంటీ అని ఘంటాపదంగా నమ్ముతున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.